అందరికీ నమస్కారం. పురాణాలలో రాజనీతి తెలిసిన ఒక గొప్ప మహిళ ఉంది. సుషేణుడి కుమార్తె తార. వానర రాజ్యం కిష్కింధకు రాజైన వాలితో ఆమె వివాహం జరుగుతుంది. వాలి మహాబలశాలి. అతనిది వజ్రతుల్య శరీరం. వాలి, అతని తమ్ముడైన సుగ్రీవుడు ఎంతో స్నేహంగా ఉండేవారు. కాగా ఒకసారి మాయావి అనే రాక్షసుడి మీదకు వాలి యుద్ధానికి వెళ్ళాడు. వాలి ఇంతకు తిరిగి రాకపోవడంతో అందరూ వాలి మరణించాడని భావించారు. దాంతో వాలి స్థానంలో సుగ్రీవుడికి పట్టాభిషేకం జరిపారు. అప్పుడు స్థానిక ఆచారం ప్రకారం తార సుగ్రీవుడికి భార్య అయింది. ఇంతలో కొన్నాళ్లకు యుద్ధం నుంచి వాలి తిరిగి వచ్చాడు. సుగ్రీవుణ్ణి తరిమివేసి మళ్ళీ తానే రాజయ్యాడు. వాలి తిరిగి రావడంతో తార కూడా మళ్ళీ తన విధేయతను అతనికే ప్రకటించింది. సుగ్రీవుని పట్ల తీవ్ర కోపావేశాలు ప్రకటించిన వాలి అతన్ని తరిమివేయడమే కాక అతని భార్య అయిన రుమాను తన బలవంతాన చేపట్టాడు. అటు రాజ్యాన్ని, ఇటు కుటుంబాన్ని పోగొట్టుకున్న సుగ్రీవుడు ఋష్యమూక పర్వతంపై తలదాచుకున్నాడు. సీత అన్వేషణలో ఉన్న శ్రీరాముడు ఋష్యమూక పర్వతానికి వచ్చినప్పుడు సుగ్రీవుడితో స్నేహం కుదిరింది. సీతామాత జాడ తెలుసుకోవడంలో శ్రీరాముడికి సహాయపడతామంటూ సుగ్రీవుడు వాగ్దానం చేస్తాడు. అందుకు ప్రత్యుపకారంగా వాలి వల్ల తను కోల్పోయిన రాజ్యాన్ని తనకు తిరిగి ఇప్పించడంలో శ్రీరాముడి సహాయం కోరాడు. రాముడు అందుకు అంగీకరించడంతో సుగ్రీవుడు వెళ్ళి వాలిని యుద్ధానికి పిలిచాడు. ఆ సమయంలో సంయమనంతో వ్యవహరించవలసిందిగా వాలికి తార సలహా ఇచ్చింది. కోపాన్ని విడనాడి సుగ్రీవుడితో పోరు మానుకోవలసిందిగా హితం చెప్పింది. ఒక్కసారి ప్రశాంతంగా ఆలోచించాల్సిందిగా ఆమె తన భర్తను కోరింది. గతంలో ప్రాణరక్షణ నిమిత్తం పారిపోయిన సుగ్రీవుడు ఇప్పుడిలా వచ్చి కయ్యానికి కాలు దువ్వుతున్నాడంటే అందులో ఏదో మర్మముందని తార పేర్కొంది. బలవంతులైన మిత్రులెవరో అతన్ని కావు కాస్తూ సహాయపడ్డానికి వచ్చి ఉంటారని, కాబట్టి తొందరపడి యుద్ధానికి దిగవద్దని తార తన భర్త వాలికి సూచించింది. అయోధ్యకు రాకుమారులైన రామలక్ష్మణులతో చేసిన స్నేహం వల్ల సుగ్రీవుల్లో విశ్వాసం నెలకొందని తనకు అందిన గూఢచర్య నివేదికల ద్వారా ఆమె తెలుసుకుంది. నిజానికి వాలికి తార చేసిన అభ్యర్థన ఎంతో తెలివైనది. ఇవేవీ వాలి పట్టించుకోలేదు. కోపావేశాలు అతని బుద్ధి కుశలతను కమ్మివేశాయి. సుగ్రీవుడికి గుణపాఠం నేర్పుతానంటూ వాలి ప్రకటించాడు. దాంతో తార ఇంకేమీ చేయలేకపోయింది. అయితే ఆమెకు మంత్రతంత్రాల జ్ఞానముంది. ఫలితంగా ఆమె కొన్ని రక్షణ కర్మలు చేసి విజయం సిద్ధించాల్సిందిగా ప్రార్థనలు జరిపి ఆ పైన వాలిని యుద్ధానికి పంపింది. వాలి సుగ్రీవుల యుద్ధం సాగుతున్నప్పుడు పుష్పహారం కారణంగా సుగ్రీవుడెవరో వాలి ఎవరో రాముడు గుర్తించగలిగాడు. చెట్టు చాటు నుంచి బాణం వేసి వాలిని నేలకూల్చాడు. వానర రాజైన వాలిని శ్రీరాముడు నేలకూల్చాడనే వార్త వినగానే వానర మూకాలు భయంతో పారిపోసాగాయి. సరిగ్గా అప్పుడు తార సందర్భోచితంగా ప్రవర్తించింది. వానరులందరినీ గద్దించి వారందరినీ వెంట తీసుకొని ముందుకు సాగింది. రాజు నేల కూలినప్పుడు ఏ రాణి అయినా చేయాల్సిన పద్ధతిలో వారందరినీ వెంట తీసుకొని ఆఖరి క్షణంలో ఉన్న వాలి వద్దకు వెళ్ళింది. భార్య తెలివితేటలు, సుగుణాలు బాగా తెలిసిన వాలి తన అంతిమ గడియల్లో సుగ్రీవుణ్ణి పిలిచి కీలక సందర్భంలో ఆమెను సంప్రదించి ఆమె సలహాలు తీసుకోవాల్సిన అవసరాన్ని నొక్కి చెప్పాడు. మొత్తం మీద నేర్పు, కుశాగ్రబుద్ధి పుష్కలంగా ఉన్న ధైర్యవంతురాలిగా తార
నిలిచిపోయింది.